ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ కీర్తన కూడా దావీదు రచించిన కీర్తనే. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా భక్తిహీనులు లేదా తనకు శత్రువులైనటువంటి వారికి తనకు ఉన్న వ్యత్యాసాన్ని గురించి కొన్ని మాటలు దావీదు రాశాడు. అంత మాత్రం కాకుండా ప్రార్థనలో దేవుని యొక్క నడిపింపును కోరుతున్నాడు. అదే సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీర్తన రచించాడు. మూడవ వచనాన్ని మీరు చూడండి. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. దావీదునకు ఈ ప్రాతకాలపు ప్రార్థన అంటే చాలా ఇష్టమని మనకు అర్థమవుతుంది. ఎందుకనగా అతని మాటల్లో పలుమార్లు ఉదయమున అనే మాట ఉపయోగిస్తూ వచ్చాడు. అరవై మూడో కీర్తన మొదటి వచనంలో అంటాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. అయితే ఇక యాభై ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. నీతికి సంబంధించిన ఆకలి దప్పులు దావీదులో స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ దావీదు పలికిన మాటలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు సరిగా అర్థమవట్లేదు, కానీ నా ప్రార్థన సిద్ధపరిచి ఉంచుతాను అంటాడు. మరో చోట ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అంటాడు. చూడండి, అంటే ఒక వ్యక్తి వచ్చేలోపు మనం ఏదైనా సిద్ధపరుస్తాం కదా, అటువంటి విధానంలో మాట్లాడుతున్నాడు. ఆయన ఎక్కడో ఉండి మరో చోటు రాడు కదా, ఆయన సర్వాంతర్యామిగా ఉన్నాడు. అయితే దావీదు యొక్క ఆశ ఏంటంటే దేవుడు తనను కలుసుకునే సమయానికి దేవుని కొరకు ప్రార్థన సిద్ధపరిచి ఉంచుతాడట. అతనికున్న ఆశ, తపన కొన్ని ఉదాహరణలతో కూడా ఉదహరిస్తూ వచ్చాడు. మనము నలభై రెండవ కీర్తనలో చూస్తే దుప్పిని జ్ఞాపకం చేస్తాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచుంది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్తాను, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనపడతాను అన్న ఆశ చేత తన ప్రాణము తృష్ణగొనుచుంది అంటాడు. భక్తుల జీవితాల్లో దేవుడిచ్చిన వాగ్దానాల్ని చదివి లేదా ఆ వాగ్దానాన్ని మనం పట్టుకుని ప్రార్థన చేస్తాం, కానీ ఆ వాగ్దానాలు ఆశీర్వాదాలు ఊరికే వచ్చాయా? వారి సమర్పణ చూడండి. ప్రార్థనకు సంబంధించి యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక స్పష్టమైనటువంటి ఉపమానం చెప్పారు. ఈ విషయాలు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక విధవరాలు తనకు తన ప్రతివాదికి న్యాయం తీర్చమని ఆ న్యాయాధిపతిని సంప్రదిస్తుంది. అయితే అతడు మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదు, దేవునికి భయపడేవాడు కాదు.
కానీ పలుమార్లు ఆమె అతన్ని విసిగిస్తూ ఉండగా, ఇక పదే పదే ఈమె ఈమె వచ్చి నన్ను తొందర పెట్టుకున్నట్లుగా నేను మీకు న్యాయం తీరుస్తానని అతను అనుకున్నాడట. ఈ ఉపమానం ఎందుకు చెబుతున్నాడు? వారు విసుగగా నిత్యము ప్రార్థన చేయుటకు ఈ ఉపమానాన్ని చెప్పాడు. ప్రవక్త అయినటువంటి దానియేలు గురించి కూడా చెప్పబడుతున్నప్పుడు యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని అని రాయబడింది. అంటే దినమునకు మూడుసార్లు ప్రార్థన చేయడం అలవా అలవాటుగా చేసుకున్నారు. అయితే ఈ పాఠం వింటున్నటువంటి మనము ఏ ఏ సందర్భాల్లో ప్రార్థన చేస్తున్నాం, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నామో ఒకసారి ఆలోచించబద్ధులమై ఉన్నాం. ఇక ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగా కీర్తన ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దావీదు తన ప్రార్థనలో దేవుని యొక్క గైడెన్స్ను కోరుతున్నాడు. ఈ మాట కాస్త జాగ్రత్తగా వినాలి మనం. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. తనకు అపాయం చేసేదానికి ఎవరో మార్గమందు పొంచి ఉన్నారట. కనుక తనకు హాని కలిగేటువంటి మార్గంలో తను వెళ్లకుండా నాకు బోధించుము అంటున్నాడు, నన్ను సరళమైన మార్గములో నడిపించుము అంటున్నాడు. అందుకే కాబోలు వాక్యమును పాదములకు దీపముగా, త్రోవకు వెలుగుగా ఉంచుకున్నాడు. భక్తులకు ఉండాల్సినటువంటి ఒక మంచి లక్షణం చెప్పన, కీర్తన నూట పంతొమ్మిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది వచనంలో దావీదు అంటాడు, నా మార్గములను నేను పరిశీలన చేసుకొంటిని. నిత్యము మనల్ని మనము అద్దములో చూసినట్టుగా పరిశీలన చేయటం, ఆయన శాసనములను బట్టి మన జీవితాన్ని సరిదిద్దుకోవడం. మనుషులం గనక ఎంతైనా సమర్థించుకునేటువంటి మనసాక్షిని కలిగి ఉంటాం గనక మన పరిశీలన మాత్రమే సరిపోదు గనక దేవుని పరిశీలనకు మనల్ని అప్పగించుకోవాలి. ఇదే విషయాన్ని కీర్తన నూట ముప్పై తొమ్మిది చివరి వచనం మనకు తెలియపరుస్తుంది. దావీదు అంటాడు, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నాయందున్నదేమో. నా స్వనీతి అనేది మురికి గుడ్డతో సమానం గనక నేను ఎంచుకున్న మార్గం అది నా దృష్టికి యథార్థంగా కనిపిస్తుంది కనుక నేను పసిగట్టలేని, కనిపెట్టలేని సున్నితమైన పాపాలు, రహస్యమైన పాపాలు నువ్వు చూ నువ్వు చూసి వెలికితి అంటున్నాడు దేవునితో. ఇక ఈ అధ్యాయంలో దావీదు మరికొన్ని మాటలు నాలుగు నుండి ఏడు వచనాల్లో ఒక స్టేట్మెంట్ లాగా మనకు కనపడుతుంది. కీర్తన ఐదవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయి వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. కానీ ఏడవ వచనం ప్రారంభిస్తూ నేనైతే అన్నాడు చూడండి. దుష్టత్వం జరిగించేవారు, డంబముగా ప్రవర్తించేవారు, పాపం చేసేవారు ఇక అబద్ధికులు.
కపటం చూపేవారు దేవుని సన్నిధిలో ఉండలేరు అంటున్నాడు. అంటూ నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తాను. అంటే దీని అర్థం ఏంటి? ఈ ఈ చెప్పబడిన చెడు ఆ లక్షణాలన్నీ తనలో వాటికి చోటు లేదు అని చెబుతున్నాడు. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. ఈ రోజున దేవుని మందిరం అంటే కొందరి దృష్టిలో సాధారణమైనటువంటి సమాజముగా కనబడుతుంది. ఆలస్యంగా వస్తారు, త్వరగా వెళ్ళిపోతారు, మధ్య మధ్యలో బయటికి వెళ్ళి ఫోన్లు మాట్లాడతారు, బైబిల్ తీసుకుని వచ్చేదానికి ఇష్టపడరు. దేవుణ్ణి ఆరాధించేదానికి, ప్రార్థించేదానికి దావీదు తన జీవితంలో కొన్ని ప్రమాణాలను కలిగి ఉన్నాడు. వాటిని ఈ అధ్యాయంలో గ్రంథస్థం చేశాడు. ఈ పాఠాన్ని ఈ వచనంతో నేను ముగించాలని ఇష్టపడుతున్నాను. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో మొట్టమొదటి వచనం, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. మరి దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు మనం ఎలాగున ప్రవర్తిస్తున్నామో మనం ఆలోచన చేయాలి. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించును గాక. God bless you, God bless you.